అధ్యక్షురాలు మమతకు స్థానచలనం. అబ్బా, ఇది అందరూ కూడా హర్షించదగ్గ విషయం. ప్రాధాన్యం లేని ఎన్ఐయుఎంకు బదిలీ. శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్గా కూడా ఆ పోస్టులో ఐఏఎస్ల నియామకం. జీహెచ్ఎంసీలో కీలక మార్పులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. మొత్తానికి శేర్లింగంపల్లి ఏంది అంటే శ్రీనివాసరెడ్డిని ఆయన మాతృ సం ఏంది మాతృ సంస్థ చేనేత జ జౌలి శాఖకు పంపించి ఖాళీ అయిన రెండు స్థానాలకు ఐఏఎస్ అధికారులు బదిలీ చేస్తూ పూర్తి స్థాయిలో పురపాలక శాఖకు ఆదేశాలు ఇచ్చింది అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఈ మేడం పవర్లో ఉన్నప్పుడు మరి మొత్తం ఇష్టానురాజ్యంగా చెలరేగిందండి, మామూలుగా కాదు. ఏంది అంటే ఒక స్థాన చలనం ఇక్కడ నుండి ఎల్బీ నగర్కు ఎక్కడో ఏంది అంటే స్థానం గంటలో తన పోస్టును తాను తెచ్చుకున్న గొప్ప పోరాట యోధురాలు ఈమె, మహామహా పోరాట యోధురాలు. అయ్యో గుర్తుపెట్టుకోరి, ఇది ఒక్క మంచి పని అయితే చేసిండు, యాక్సెప్టబుల్ ఇది. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి కూడా పోదాం. ఏంది మమత అవుట్, రైట్ చూస్తున్నాం కదా, ఇది కాదు మాకు కావాల్సింది, వెలుగుల రాత్రిలు, రైట్. ఇది ప్రజాపాలన దరఖాస్తులు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు ముగిసిన మొదటి విడత గ్రామ సభలు. మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లకు ఎక్కువ మంది అప్లై. కొత్త రేషన్ కార్డులు, ధరణి ఇతర సమస్యలపైన కూడా భారీగా ఆర్జీలు. ఈ నెల పదిహేడు తేదీ కల్లా అప్లికేషన్లు కంప్యూటరైజేషన్. గ్రామ సభలలో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు చేసుకోనోళ్ళు ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసులలో కూడా చే అప్లికేషన్ చేసుకోవచ్చు. నోట్ this point, Telangana ప్రజలారా, డేట్ అయిపోయింది, మీ అప్లికేషన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీస్లో పోయి వినతి పత్రం ఇయ్యరి, అక్కడ మీ యొక్క దరఖాస్తు ఫామ్ ఇవ్వండి. ఈ వాళ్ళు వినకపోతే double nine zero eight five seven two triple six అనే నెంబర్ నాదే, దానికి వాట్సాప్ కాల్ చేయరు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కొనసాగిస్తారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి లబ్ధి. కుటుంబ యజమాని పేరు మీద దరఖాస్తులు స్వీకరించారు. అప్లికేషన్లో కుటుంబ సభ్యులందరి వివరాలు నమోదు చేసుకునేలా ఆప్షన్ ఇచ్చారు. ఈ లెక్కన ఒక కుటుంబం నుంచి ఒక దరఖాస్తు వచ్చినట్లుగా ప్రభుత్వం భావిస్తున్న అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ఆరు గ్యారంటీలను అమలు చేయాలని అనుకుంటున్నది. ఒక్కో ఇంటికి నుంచి కనీసం ఇద్దరు లబ్ధిదారులు ఉంటారని అధికారులు చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ఇస్తేనే దీనిపై స్పష్టత వస్తుందని అంటున్నారు. ఇప్పటికే ఆసరా పింఛన్లు, రైతు బంధు అందుకున్నోళ్ళు కొత్తగా అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో చాలా వరకు కూడా అప్లికేషన్లు తగ్గినట్లుగా తెలుస్తుంది. లేదంటే దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగిందని ఆఫీసర్లు చెప్తున్నారు అంటూ కూడా చూడొచ్చు. ప్రజాపాలన దరఖాస్తు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు ఉన్నదట. మరి ఇది ఏ పార్టీ అమల్లోకి అవుతుంది మనం కూడా వేచి చూద్దాం. ఇవన్నీ చెత్త బుట్టల మీద, డైనింగ్ టేబుల్ల మీద, మూ రూములలో మూలలకు పడి ఉంటాయా, లేకపోతే కంప్యూటరైజేషన్ అయి నిజంగా కూడా లబ్ధిదారులకు మంచి జరుగుతుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.